పాపములో ఉన్నా కూడా నేను బాగున్నాను కదా అని చెప్పేసి ఆ పాపాన్ని విడిచిపెట్టకుండా ముందుకు వెళ్తే దాని అర్థం ఏంటంటే, నువ్వు ఇప్పుడైనా మారుతావని ప్రేమిస్తున్న ఆయన ప్రేమను చులకన చేయడమేగా. నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకొని, ప్రార్థనలో చల్లారితే పాత స్వభావం నీలో ప్రవేశిస్తుంది. ఆ పాత మాటలే వస్తాయి, ఆ పాత క్రియలే నీలో వస్తాయి. శ్రమ ఎదురైన దేవుని బిడ్డ, నీ విజ్ఞాపన జీవితం పాడవకూడదు. స్తోత్రం చెప్పండి. అర్థమవుతుందా? క్రైస్తవులు జాగ్రత్తగా వినండి, లోకస్తులు కష్టాలకు భయపడతారు, కష్టాలు క్రైస్తవులకు భయపడతాయి. చప్పట్లు కొట్టి ప్రభువుకు స్తోత్రం చెల్లిద్దాం. నీ స్థాయి అలా ఉండాలంటే నీ విజ్ఞాపన జీవితం ఎప్పటికప్పుడు ఇంక్రీజ్ అవుతూ ఉండాలి, పెరిగిపోతూ ఉండాలి. దేవునితో నీకున్న ఆ ప్రార్థన బంధం అది ఎదుగుతూ ఉండాలి. అప్పుడు అత్యధికమైన ఆశీర్వాదము మనం సొంతం చేసుకో.